హలో అండి, welcome back to our channel Indumathi official. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఒక చిన్న కథ ఉంది. అది tyler గురించి. మధ్యతరగతి tyler అంటే చాలా ఇబ్బందులే పడాల్సి ఉంటుందండి. నేను కూడా ఒక టైలర్ని. నా గురించి పక్కన పెడితే ఇప్పుడు మధ్యతరగతి tyler గురించి మాట్లాడుకుంటే చాలా కథనే ఉంది. ఒక కస్టమర్ రాగానే ఒకవేళ టైంకి జాకెట్ కుట్టలేదు అంటే ఎన్నో రకాలుగా వాళ్ళను ఇబ్బంది పెడతారు. కానీ ఆ మధ్యతరగతి tyler పడే ఇబ్బందులు ఏంటో మీకు తెలీదు. నేను చెప్తాను. ఒక జాకెట్ కుట్టడానికి చాలా తక్కువ సమయమే పట్టవచ్చు. కానీ కటింగ్ చేసి మిషన్ పైన కూర్చునే టైంలో కూర్చుంటే లేవలేరు. కుట్టాలి, కుట్టాలి, బాగా కుట్టాలి. కుట్టేటప్పుడు ఆడవాళ్ళకు కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అది అందరికీ తెలిసిన విషయమే. ఎన్ని ఇబ్బందులున్నా, ఒకవేళ బ్యాక్ పెయిన్ ఉన్నా, కాళ్ళ నొప్పులే ఉన్నా సరే, ఎలాగైనా కానీ కస్టమర్కి అయితే జాకెట్ ఇవ్వాలి. వాళ్ళు చెప్పినట్లు కుట్టాలి. వాళ్ళకే తెలియకుండా వాళ్ళ అందాన్ని బయటికి తెచ్చేలా అందంగా కుట్టాలి. ఒకవేళ ఆ మధ్యతరగతి టైలర్కు షాప్ ఉంది అంటే షాప్కి వెళ్ళి కుట్టేటప్పుడు ఇంటి దగ్గర పిల్లలు ఎలా ఉన్నారు, తిన్నారా లేదా, ఎలా ఉంది అని ఆలోచిస్తూ తన పని అయితే కంప్లీట్ చేయాలి. కానీ ఆ కుట్టిన తర్వాతే, ఎన్నో ఇబ్బందులు పడ్డ తర్వాతే మీరు ఆ టైలర్కు ఐదు వందలు ఇస్తారు. మరి ఆ ఐదు వందలతో పిల్లల ఫీజే కట్టగలదా? ఇంటి ఖర్చులకి ఖర్చు వాడగలదా? లేకపోతే షాప్ రెంట్ కట్టగలదా? లేదంటే ఇంట్లో వచ్చే అప్పుడప్పుడు ఆర్థిక సమస్యలనే తీర్చగలదా? ఎలా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ మీరు మాత్రం ఏముందిలే, tyler అంటే గొప్ప, టైలర్కి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఇంట్లో కూర్చొని కుట్టడమే కదా, ఇంట్లో కూర్చొని సంపాదిస్తుంది, ఏముందిలే అనుకుంటారు. తన ఇబ్బందులేవో తనకు మాత్రమే తెలుస్తుంది కదా. ఇవన్నీ నాకెలా తెలుసు అంటే, నేను మిషన్ నేర్చుకునేటప్పుడు మా టైలర్ను చూశాను. ఆమె ఇంట్లో ఎన్నో సమస్యలున్నా, ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నా తన పిల్లల్ని చూసుకుంటూ, తన పిల్లల్ని స్కూల్కు పంపిస్తూ ఆమె ఎన్ ఎన్ని ఇబ్బందులున్నా అవన్నీ మర్చిపోయి వచ్చే కస్టమర్తో హ్యాపీగా రిసీవ్ చేసుకుంటూ వాళ్ళతో హ్యాపీగా మాట్లాడుతూ, లోపల ఎన్ని బాధలున్నా కస్టమర్స్ రాగానే అవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళను హ్యాపీగా రిసీవ్ చేసుకోవాలి. వాళ్ళతో నవ్వుతూ మాట్లాడాలి. వాళ్ళకు బాగా కుడతామని భరోసా ఇవ్వాలి. అలాగే చెప్పిన టైంకి చెప్పినట్లు కుట్టించాలి. నేను ఇవన్నీ దగ్గరుండి చూశాను. అందుకే అనిపించింది ఒక మధ్యతరగతి tyler పడే కష్టాలు బాగానే ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ ఆమెకే తెలుస్తాయి. సో నేను కూడా అనుకునేదాన్ని అప్పుడప్పుడు, అక్క ఇంత ఇబ్బందుల్లో ఉన్నా, ఇంట్లో ఇన్ని సమస్యలతో ఉన్నా వచ్చిన వాళ్ళతో నవ్వుతూ హ్యాపీగా మాట్లాడుతూ ఎలా రిసీవ్ చేయగలుగుతుంది అని అనుకునేదాన్ని. చూశారు కదా, ఇవన్నీ దాటిన తర్వాతనే మీరు టైలర్కు డబ్బులు ఇస్తారు కదా. సో మీ కుటుంబంలో కూడా ఇలా మధ్యతరగతి tyler ఉంటే వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.